దేవుని మహిమైన క్రీస్తు ఆయన మన జీవితాల్లో బయలుపరచబడాలంటే బాగా గమనించండి, మన మహిమా నిరీక్షణ అయిన క్రీస్తు మన బ్రతుకులో ఆయన ప్రత్యక్షపరచబడాలంటే అంటాడు, వంకరివి తిన్నని చేయబడాలి. ఏం చేయబడాలి? కొంచెం గట్టిగా ఏం చేయబడాలి? వంకరివి తిన్నని చేయబడాలి, తిన్నని చేయబడాలి, తిన్నని చేయబడాలి. అంటే వంకరిగా ఉన్న వాటి దగ్గరికి దేవుని మహిమ రాదు. వంకరి చూపు, వంకరి మాట, వంకరి బ్రతుకు, వంకరి జీవితం ఏ వ్యక్తిలో ఉన్నా దేవుని మహిమ ఆ వ్యక్తి చుట్టూతా తిరుగుతుంది కానీ, ఆ ఇంటి చుట్టూతా తిరుగుతుంది కానీ, ఆ సంఘం చుట్టూతా తిరుగుతుంది కానీ ఆ వ్యక్తులు దేవుని మహిమను అనుభవించలేకపోతారు. మరొకసారి ఈ మాట వినండి. ప్రసంగిలో కూడా అంటాడు కదా, వంకరివి లోపము కలిగినవి లెక్కలోనికి రావు అంటాడు. ఏవి లెక్కలోనికి రావంటాడు? వంకరివి. అక్కడ దాకెందుకండి, ఒక యాభై రూపాయలు ఖరీదైన గ్లాసు కొనటానికి వెళ్ళారు. ఏం పెద్ద ఏం కాదు. ఒక గ్లాసు కొనటానికి షాపులో ఉన్న గ్లాసులన్నీ కింద పడేయాల్సిందేనా? గ్లా షాపులో ఉన్న గ్లాసులన్నీ తీసుకొని ఒక్కొక్క గ్లాసు ఇట్లా తీసుకొని తిప్పి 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 దానికి కళ్ళు తిరిగేదాకా తిప్పి, ఏమండి దానిలో ఎక్కడైనా గుంట ఉందనుకోండి, గుంటున్న దాన్ని కొంటారా? గుంటున్న దాన్ని కొంటారా? వంకరగా ఉన్న గ్లాసును కొంటారా? నేను అంటాను, మన బ్రతుకే వంకరి బ్రతుకు. వంకరి బ్రతుకుతో ఉన్న మనకి వంకరి వాటిని చూస్తే తృణీకరిస్తూ ఉంటే, ఏ వంకరితనము లేని దేవుడు, ఏ లోపము లేని దేవుడు, పాపమంటే ఏమిటో ఎరగని పరమ పవిత్రుడైన దేవుడు, ఆయన ఒక వ్యక్తిని ఎన్నుకోవాలంటే వాడిలో వంకరితనం ఉంటే దేవుడు ఎన్నుకోగలుగుతాడా? కానీ దేవుని ఆశ ఏంటో తెలుసా? యేసయ్య నమ్మిన క్రైస్తవ జనమా, నిన్నే ఎన్నుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. నిన్నే ఎన్నుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. యవన తమ్ముడు, నిన్నే ఎన్నుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఓ దైవజనుడా, నిన్నే ఎన్నుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. యేసయ్య రక్తముతో కడగబడిన ఓ క్రైస్తవ జనమా, నిన్నే నిన్నే నిన్నే. ఆయన మహిమ నీ చుట్టూతా తిరుగుతుంది. దర్శించాలని ఆయన మహిమ అనుకుంటుంది, ఆవరించాలని ఆయన మహిమ అనుకుంటుంది. కానీ దేవుడు ఎవరిలోనైతే వంకరితనం చూస్తున్నాడో ఆ వంకరితనాన్ని బట్టి మహిమ అనుభవించలేకపోతున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, నా తట్టు చూడండి. నీ జీవితంలో ఏ వంకరితనం ఉందో ఒకసారి ఆలోచించు. ఇంకొక పది నిమిషాల్లో నేను ముగించబోతున్నాను. నీ బ్రతుకులో ఏ వంకరితనం ఉందో ఒకసారి ఆలోచించు.
నీ చూపులో వంకరతనం ఉందేమో, నీ బుద్ధి వంకరి బుద్ధి ఏమో, నీ ప్రవర్తన వంకరి ప్రవర్తనేమో, వంకరి జీవితం జీవించే వ్యక్తిగా ఒకవేళ నీ బ్రతుకులో నువ్వు బ్రతుకుతున్నావేమో. యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడింది. ఒకవేళ వంకరి త్రోవలో ఒక వ్యక్తి నడిస్తే, వంకరి బ్రతుకు ఒక వ్యక్తి బ్రతికితే, నాతో కలిసి మాట చెప్పండి. యాభై తొమ్మిది ఎనిమిది యెషయా గ్రంథం, నాతో కలిసి ఈ మాట చెప్పండి. శాంతవర్తమును వారు ఎరుగరు, వారి నడవలలో న్యాయము కనపడదు. ఇక్కడి నుంచి పెద్దగా, వారు తమ కొరకు వంకరి త్రోవలు కల్పించుకొనుచున్నారు, వాటిలో నడుచువాడు ఎవడును శాంతి నొందడు. ఏ త్రోవలో నడుస్తున్నారట? వంకరి త్రోవల్లో నడుస్తున్నారట. అయ్యా, వంకరి త్రోవల్లో నడిచేవాడు ఎవ్వడు శాంతి నొందడు, వాడు సమాధానంగా బ్రతకలేడు. మీకు తెలుసా, ఈ ప్రపంచంలో శాంతి సమాధానాలతో బ్రతకగలిగే ఒకే ఒక్క వ్యక్తి యేసయ్య మార్గంలో నడిచే నిజమైన క్రైస్తవుడు మాత్రమే. కోట్ల రూపాయలు ఉన్నవాడు శాంతిగా బ్రతకలేడు, ధనధాన్యాలు కలిగిన వాడు శాంతిగా బ్రతకలేడు, అష్టైశ్వర్యాలు కలిగిన వాడు శాంతిగా బ్రతకలేడు. ఎవడు ఈ నీతి కలిగిన మార్గంలో నడుస్తాడో, ఈ తిన్నని మార్గంలో నడుస్తాడో, తిన్నని మార్గంలో నడిచే క్రైస్తవుడు కారపు మెతుకులు తిన్న శాంతి సమాధానాలతో బ్రతుకుతాడు. నా మాట మీకు అర్థమైందా? వాడు పండుకోవటానికి డబుల్ కాటు పెట్టలేకపోయినా, చిరిగిపోయిన చాప మీద పండుకున్నా, గమనించండి, చిరిగిపోయిన చాప మీద పండుకున్నా, దోమ తెర లాంటి దుప్పటి కప్పుకున్న, మాసికలు వేసుకున్న జాకెట్ ధరించిన యేసయ్య మార్గంలో నడిచేవాడు శాంతి సమాధానాలతో నెమ్మదిగా బ్రతుకుతూ ఉంటాడు. కొంతమంది వక్ర మార్గాల్లోకి వెళ్తారు. ఆ వంకర మార్గాల్లోకి వెళ్ళి వాళ్ళు వాక్యం వింటున్న బిడ్డలారా, ఒక కుటుంబం సంగతి చెప్తాను. అది నేను ఎరిగిన కుటుంబం, ఒక క్రైస్తవ కుటుంబం. అన్యులు కాదు, దేవుణ్ణి ఎరగని ప్రజలు కాదు, క్రైస్తవ కుటుంబ సంగతి నేను చెప్తాను. ఆయన ఒక ఆర్ఎంపి డాక్టర్. చెప్పండి చెప్పండి. ఆ రోజుల్లో ఆర్ఎంపి డాక్టర్ రోజుకొచ్చి వందల రూపాయలు చూసేవాడు. ఆ పట్టణంలోనే పేరుగాంచిన ఆర్ఎంపి డాక్టర్. డబ్బు ఎప్పుడైతే పెరిగిందో డబ్బుతో పాటు ఆయనకు త్రాగుడు అలవాటు వచ్చింది. త్రాగుడు అలవాటు ఎప్పుడైతే త్రాగుడు అలవాటు వచ్చిందో క్లినిక్ ముగించటం, ఆ క్లినిక్లోనే తాగి పండుకోవటం, రెండు మూడు రోజుల దాకా ఇంటికి రాకపోవటం, ఇట్లా చేస్తూ ఉండేవాడు. క్లినిక్ బాగానే రన్ అవుతుంది. క్రైస్తవుడు, నేను చెప్పే మాట, క్రైస్తవుడు.
క్లినిక్ బాగా నడుస్తుంది, డబ్బు పెరిగింది. డబ్బు ఎప్పుడైతే పెరిగిందో ఈయనకు తాగుడు అలవాటు వచ్చింది. జనమా నా వైపు చూడండి, ఎప్పుడైతే ఈ డబ్బులు పెరిగాయో తాగుడు అలవాటు వచ్చింది, తాగుతున్నాడు. రెండు మూడు రోజులు కానీ ఇంటికి రావట్లా, కొన్నిసార్లు వారం రోజుల పాటు ఇంటికి రావట్లా. ఐదుగురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుర్లు. వారానికి ఒకసారి ఇంటికి రావటం, భర్త ఇలా ఇంటికి రాకపోవటం, భార్య ఒంటరిగా ఉండటం. ఆ తల్లి ఏం చేసిందో తెలుసా? ఆ ప్రాంతంలోని ఒక పరపురుషుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. అక్రమ సంబంధం పెట్టుకుంది. తండ్రి ఏమో తాగుబోతు, దాన్ని ఆసరా చేసుకొని తల్లి ఏమో అక్రమ మార్గంలోకి వెళ్ళిపోయింది. దినాలు అట్లా సాగుతూ ఉన్నాయి. వాడు తాగి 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 లివర్ పాడై చచ్చిపోయాడు. తాగి తాగి లివర్ పాడై చచ్చిపోయాడు. తాను లివర్ పాడై చచ్చిపోయిన తర్వాత ఈ తల్లి విధవరాలై ఇప్పుడు వయసు ఉడికిపోయిన తర్వాత తల్లి ఏ చెడ్డ మార్గం గుండా వెళ్ళిందో, తల్లి ఒకడితో పాపం చేస్తే కుమార్తెలు వ్యభిచార కొంపల వైపుకు వెళ్ళారు. డాక్టర్ గారి కుమార్తెల్లో ఇద్దరు ఎయిడ్స్ రోగంతో చచ్చిపోయారు. ఈరోజు ఆ డాక్టర్ గారి పిల్లలు లారీ క్లీనర్లుగా బ్రతుకుతున్నారు. పెద్దోడు తాగుబోతుడైపోయాడు. తల్లిదండ్రులారా, తల్లిగా నువ్వు బ్రతకాల్సిన రీతిలో బ్రతకపోతే నీ పాపపు శిక్ష నీ పిల్లల ఒడిలో పడుతుంది. జాగ్రత్త. ఓ తండ్రి, డబ్బులు సంపాదించి పెడుతున్నాను అని అనుకుంటున్నావేమో, నేను దూరదేశంలో ఉన్నాను, లక్షల రూపాయలు పంపిస్తున్నాను, పర్వాలేదు అనుకుంటున్నావేమో. సంపాదించు, తప్పు లేదు. స్థితిమంతుడు కా, తప్పు లేదు. కానీ నేనంట, వంకర మార్గాల్లోకి నువ్వు వెళ్తే నీ పాపపు శాపం నీ పిల్లల ఒడిలో పడుతుందన్న సంగతి గ్రహించు. ఓ తల్లి, ఏ వేస్తున్నావు పిల్లల ఒడిలో? ఆశీర్వాదాన్ని వేస్తున్నావా? దేవుని శాపాన్ని వేస్తున్నావా? దేవుని దీవెన పిల్లల ఒడిలో బ్రతికేటట్లుగా, సారీ, దేవుని దీవెన పిల్లల ఒడిలో పడేటట్లుగా బ్రతుకుతున్నావా? తల్లిగా నువ్వు దారి తప్పి, తండ్రిగా నువ్వు దారి తప్పి నీ పాపపు శాపం పిల్లల మీద పడేటట్లుగా బ్రతుకుతున్నావా? తస్మా జాగ్రత్త. ఆ కుటుంబాన్ని చూస్తే గుండె పగిలిపోద్ది. డాక్టర్ డాక్టర్ గారి పిల్లలు ఎయిడ్స్ రోగంతో చచ్చిపోయారు.
డాక్టర్ గారి పిల్లలు లారీ క్లీనర్లుగా బ్రతుకుతున్నారు. కుటుంబం చితికిపోయింది. కారణం ఏంటో చెప్పమంటావా? వంకరి త్రోవ, వంకరి త్రోవ, వంకరి త్రోవ. ఓ దైవజనుడిగా ఈ రాత్రి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీలో కొంతమంది వంకరి మార్గంలో వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. యవన బిడ్డల్లో కొంతమంది దారి తప్పి బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. కాలేజీకి వెళ్ళిన చోట, స్కూల్కి వెళ్ళిన చోట, యూనివర్సిటీలో ఆ అమ్మాయితో ఈ అమ్మాయితో, ఆ అబ్బాయితో ఈ అబ్బాయితో చెడుగా తిరిగే కొంతమంది యవనస్తులు ఉన్నారు. వంకరి త్రోవలో బ్రతుకుతున్నావో చెల్లి, వంకరి త్రోవలో బ్రతుకుతున్నావో తమ్ముడా, వంకరి త్రోవలో బ్రతుకుతున్నావో తండ్రి, వంకరి త్రోవలో బ్రతుకుతున్నావో తల్లి, కనీసం ఈ రాత్రి అయినా ఈ వాక్యం వింటుండగా రొమ్ము కొట్టుకొని దేవుని దగ్గర ఏడుస్తూ నా వంకరి బ్రతుకు విడిచిపెడతానయ్యా, తిన్నని నీ మార్గంలో నడుస్తానయ్యా అని ఈ రాత్రి తిన్నని మార్గంలోకి రాగలిగితే యెహోవా మహిమ నిన్ను దర్శించునుగాక, యెహోవా మహిమ నిన్ను దర్శించునుగాక. నా దేవుడు అంటాడు, యెహోవా మహిమ బయలు వెళ్ళును. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఒక్కడు తప్పకుండా, ఒక్కడు తప్పకుండా సర్వ శరీరంలో దాన్ని చూస్తారు. ఇలాగు జరగవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఆయన మహిమ ఒకసారి చూడు. ఆయన మహిమ తమ్ముడు చెల్లి నీ తల మీదే అల్లాడుతుంది, నీ తల మీదే అల్లాడుతుంది. ఆయన మహిమ నిన్ను దర్శించాలని ఈ రాత్రి నిన్ను చుట్టూత షకీనా మేఘంలాగా ఆయన మహిమ నిన్ను కమ్ముకుంది. రా, నీ వంకరి త్రోవను విడిచిరా, రా, నీ తాగుబోతు జీవితాన్ని విడిచిరా, రా, నీ అక్రమ సంబంధాన్ని విడిచిరా, రా, నీ లంచగొండితనాన్ని విడిచిరా, రా, నీ దొంగతనపు బుద్ధిని విడిచిరా, రా, నీ వడ్డీ వ్యాపారపు జీవితం నుంచి విడిచిరా, రా, కులగర్వాన్ని విడిచిరా. నా ప్రభు దగ్గరకు వచ్చి తిన్నని మార్గంలోకి వెళ్తే, తిన్నని మార్గానికి వెళ్ళిన పౌలును ఎలా బలపరిచి మహిమాయుక్తంగా దేవుడు ఎలా వాడుకున్నాడో నిన్ను నా దేవుడు ఎలా వాడుకును గాక. చెప్దాం ఆమేన్. దమస్కు గుమ్మం దగ్గర దర్శించబడిన పౌలు దమస్కు పట్టణంలోకి వెళ్ళిన తర్వాత చెప్పండి, ఏ వీధిలోకి వెళ్ళాడట? వంకరి వీధిలోకి వెళ్ళాడా? తిన్నని దనబడిన వీధిలోకి వెళ్ళాడా? ఒకప్పుడు నీ బ్రతుకు వంకరి బ్రతుకేమో. ఈ మీటింగ్ నుంచి వెళుతుంటుండగా ఒక తీర్మానం చేసుకో, ఇక్కడి నుంచి బయలుదేరక మునిపే తిన్నని మార్గంలో నువ్వు నడుచుదువుగాక. అలా నడవగలిగితే ఈ రాత్రే యెహోవా మహిమ ఒక్కొక్క బిడ్డను, ఒక్కొక్క బిడ్డను, ఒక్కొక్క బిడ్డను ఈ రాత్రే యెహోవా మహిమ ఒక్కొక్క బిడ్డను ఈ రాత్రి దర్శించునుగాక.
చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ఆఖరి విషయం, ఆయన మహిమ తన ప్రజలను దర్శించాలని ఆశపడుతుంది. జెర్మియా అనేవాడిని తన మహిమ కొరకు దేవుడు వాడుకోవాలనుకున్నాడు. అలాగని జెర్మియా గాడంటే ఆడంటేనే ఒక ప్రత్యేకమైన ప్రేమ అనుకోవద్దు. పరిశుద్ధ గ్రంథాన్ని చేతబూని సేవకొచ్చిన ప్రతి సేవకుణ్ణి అలా దేవుడు వాడుకోవాలనుకుంటున్నాడు. యేసయ్య రక్తముతో కడగబడిన ప్రతి క్రైస్తవుడికి దేవుడు తన మహిమనివ్వాలనుకుంటున్నాడు. ఆయన మహిమ మన బ్రతుకులో బయలుపరచబడినట్లుగా గరుకైనవి నున్నవిగా మార్చబడాలి. అప్పుడు యెహోవా మహిమ బయలుపరచబడుతుంది అంటాడు. వాక్యం వింటున్న బిడ్డలరా, గరుకైనవి ఎప్పుడైతే నున్నవిగా మార్చబడతాయో ఆ నున్నటి వాటి ద్వారా నున్నటి వాటి ద్వారా మహిమ కలిగిన కార్యాలు మహిమోన్నతుడైన దేవుడు జరిగించునుగాక. ఎట్లా? బైబిల్లో ఒక సన్నివేశం చెప్తా. దావీదు గొలియాతు మీద యుద్ధానికి వెళ్ళాలనుకున్నాడు. దావీదు గొలియాతు మీద యుద్ధానికి వెళ్ళాలనుకున్నప్పుడు ఏటిలోకి వెళ్ళి రాళ్ళు తీసుకున్నాడు. అమ్మ ఏం తీసుకున్నాడు చెప్పండి? ఏం తీసుకున్నాడు? ఏటిలో నుంచి రాళ్ళు తీసుకున్నాడు. ఏ రాళ్ళు తీసుకున్నాడు? కంకర రాళ్ళ? నా బైబిల్లో అట్లా లేదే. ఏ రాళ్ళు అయ్యగారు? Thank you అయ్యగారు. ఏ రాళ్ళు తీసుకున్నాడు? నున్నటి రాళ్ళు తీసుకున్నాడు. విచిత్రం చూడండి, నున్నటి రాళ్ళు తీసుకున్నాడు దావీదు. నేను మిమ్మల్ని అడుగుతా, రాయి సహజంగా గరుగ్గా ఉంటుందా నున్నగా ఉంటుందా? ఏమ్మా ఎవరు రాళ్ళను చూసినట్టే లేదే, ఏమీ చెప్పట్లా. అమ్మా రాయి ఎట్లుంటుంది సహజంగా? రాయి చెప్పండి ఎట్లా ఉంటుంది? Thank you అమ్మా. రాయి గరుగ్గా ఉంటుంది. ఏ రాయి అయినా గరుకు రాయే. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనిషిని రాయితో పోల్చింది. ఎట్లాగో చెప్పమంటారా? అపోస్తులైన పౌలు గారు సారీ పేతురు వారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆత్మ సంబంధమైన మందిరంలో మీరు సజీవమైన రాళ్ళు అంటాడు. చెప్పండి, ఏ రాళ్ళు? ఆ రాయేమో నిర్జీవమైన రాయి, ఈ రాయేమో సజీవమైన రాయి. సజీవమైన రాయే కానీ ఈ రాయి ఎట్టాడిదంటే గరుకు రాయి. మనల్ని ఏమీ అన్నంతసేపు మనంత మంచోడు ఇంకొకడు లేడు. యేసు ప్రభుకు స్వయాన తమ్ముళ్ళమే, గాబ్రియేల్ దేవదూతకు స్వయాన చెల్లెలమే. ఎప్పుడైనా భర్త పొరపాటున భార్య ఏదో అందని ఒక చెయ్యి ఎత్తి దెబ్బ కొట్టబోతూ ఉంటే కొంతమంది అంటారు, దించో దించో ఆయ్ కొడతా అని అంటే కొంతమంది ఏమంటారు తెలుసా? కొట్టి చూద్దాం. ఆడు కోపం వచ్చి పెటామని కొడతాడు. పెటామని కొట్టిన తర్వాత అక్కేం చేస్తుందో తెలుసా? ఇంకోసారి కొట్టి చూద్దాం.
వినండి, ఈ రాళ్ళన్నీ గరుకురాళ్లే. అది చూడటానికి మంచిగానే ఉన్నాం కానీ సమయం వచ్చినప్పుడు ఈ గరుకుదనం, ఈ కఠినత్వం బయటపడుతుంది. గరుకురాళ్ళమే. గరుకురాళ్లను దావీదు మహారాజు వాడుకోడు. నేనంట గరుకుగా బ్రతికే వ్యక్తులను పరమదావీదుగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారు వాడుకోరు. ఏలా మైదానంలో కనపడుతున్న ఈ దావీదు, పాలకొల్లు పట్టణంలో ఈ మైదానంలో కనపడుతున్న పరమదావీదైన యేసుక్రీస్తు వారికి గుర్తయి ఉన్నాడు. జనమా, పరమదావీదైన యేసుక్రీస్తు వారు ఏ రాయిని పట్టుకుందామా? ఏ రాయిని నా మహిమ కొరకు వాడుకుందామా? ఏ సేవకుని నా పని కొరకు పట్టుకుందామా? ఏ విశ్వాసిని నా సాక్షార్థంగా నిలవబెడదామని రాళ్ల కోసం వెతుకుతున్నాడు. నా దేవునికి ఏ రాళ్ళు కావాలో తెలుసా? గరుకు రాళ్ళు కాదు, నున్నటి రాళ్ళు కావాలి. ఆ, చూడండి, అసలు ఏ రాళ్ళు కావాలి? నున్నటి రాళ్ళు ఏసయ్య కావాలి. దావీదు వెతుకుతున్నప్పుడు నున్నటి రాళ్ళు కనపడ్డాయి. నేనంట, ఈ గరుకు రాయి నున్నటి రాయిగా ఎలా మారింది? ఎలా మారిందంటే, ఇవి ఏటిలో ఉన్న రాళ్ళు కదా. ఈ రాళ్ళు ఏటిలో ఉండటాన్ని బట్టి జలప్రవాహం ఆ రాళ్లను పదే పదే తాకి, ఈ జలములు రాళ్లను పదే పదే కొడుతూ వెళ్ళటాన్ని బట్టి ఆ రాయి డొర్లి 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 డొర్లి. యోబు గ్రంథంలో రాసి ఉంది కదా, జలములు రాళ్లను అరగదీయును అని రాసి ఉంది. నాతో కలిసి మాట చెప్పండి, జలములు, మరోసారి జలములు రాళ్లను అరగదీయును. వేటిని అరగదీస్తుందట? వేటిని? ఏవి? జలములు. జలములు రాళ్లను అరగదీయును. ఏ జలాలను గూర్చి మాట్లాడుతున్నాడు యోబు గ్రంథకర్త? ఏ రాళ్లను గూర్చి మాట్లాడుతున్నాడు? అయ్యలారా, మనమందరం ఒకప్పుడు గరుకు రాళ్ళం. ఎస్, గరుకు రాళ్ళగా మనం బ్రతుకుతూ ఉండగా సువార్త సభలనే ఏటిలోకి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. సంఘం అనే ఏటిలోకి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. మందిరం అనే ఏటిలోనికి దేవుడు తీసుకొచ్చాడు. మందిరం అనే ఏటిలోకి తీసుకొచ్చి దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆ రాళ్ళ ఆ రాళ్లను జలములు కొట్టినట్లుగా మందిరానికి వచ్చిన మనలను వాక్యమనే జలము చేత దేవుడు తాకుతూ ఉన్నాడు. బా, ఒకసారి ఆలోచించండి. వాక్యమనే జలం చేత పదే పదే దేవుడు మనల్ని కొడుతూ ఉన్నాడు. వాక్యమనే జలం చేత పదే పదే దేవుడు మనల్ని తాకుతూ ఉన్నాడు. వాక్యమనే జలం నిన్ను తాకుతూ ఉండగా తన గరుకుతనాన్ని పోగొట్టుకుని ఎవడు నున్నటి రాయిగా మార్చబడతాడో వాణ్ణి పరమదావీదు పట్టుకొని గొలియాతుగా పిలువబడుతున్న సాతానును కూల్చి ఆ వ్యక్తి ద్వారా దేవుడు దైవరాజ్యాన్ని స్థాపించునుగాక.
మరోసారి చెప్దాం ఆమేన్, మరోసారి చెప్దాం ఆమేన్. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, దరిదాపుగా గంటంబావు సేపు దేవుని యొక్క వాక్య ప్రవాహం నిన్ను కొడుతూ ఉంది. అన్ని కోణాల్లో నిన్ను కొడుతూ ఉంది. మనలో ఎవరు పరిపూర్ణంగా నీతిమంతులు లేరు. నేనంట, నీలో ఏ గరుకుతనం ఉందో నువ్వు ఎరిగి వాక్యం నిన్ను కొడుతూ ఉండగా గరుకుతనాన్ని పోగొట్టుకోగలిగితే నిన్నే పట్టుకుంటాడు, తన మహిమ కొరకు దేవుడు నిలవబెడతాడు. ఎప్పుడు నీ గరుకుతనాన్ని పోగొట్టుకోవాలో తెలుసా? నీకు బుద్ధి పుట్టినప్పుడు కాదు, నీకు మనసు వచ్చినప్పుడు కాదు, తర్వాత మారదాంలే అని వాయిదా వేసి నీవు అనుకున్నప్పుడు కాదు. ఎప్పుడు నువ్వు మారాలో తెలుసా? వాక్యం నిన్ను దర్శించినప్పుడే, దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడినప్పుడే, వాక్యం ద్వారా దేవుడు నిన్ను హెచ్చరించినప్పుడే నీ బ్రతుకును దిద్దుకున్నావా? అదే వాక్యం శిఖరాల మీద నిన్ను కూర్చోబెట్టడం ప్రారంభిస్తుంది. అద్భుతం. బైబిల్లో ఒక సన్నివేశం మీరు ఎరుగుదురు. బైబిల్లో బెతెస్దా కోనేరు ఒక కోనేరు ఉంది. ఆ కోనేటిలో జరిగే విచిత్రం ఏంటంటే, అప్పుడప్పుడు దేవదూత పరలోకం నుంచి దిగొచ్చి జలములను నీళ్లను కదిలిస్తూ ఉంటుందట. వ్రాయబడిన మాట ఏంటో తెలుసా? ఆ దేవదూత కోనేటిలోకి వచ్చి జలములను కదిలిస్తున్నప్పుడు ఎవడు మొదట దిగుతాడో వాడు ఇట్టే స్వస్థత పొందుతున్నాడు అని వాక్యం అంటుంది. అక్కడ రాయబడిన మాట, వాడు ఎట్టి వ్యాధి కలగని వాడైనా ఇట్టే బాగుపడుతున్నాడు. ఎవడు బాగుపడుతున్నాడు? అందరూ బాగుపట్ల. దేవదూత జలములను కదిలించేటప్పుడు ఎవడు మొదట దిగుతున్నాడో వాడు ఇట్టే బాగుపడుతున్నాడట. జలము దేనికి గుర్తని చెప్పుకున్నాం? వాక్యానికి గుర్తని చెప్పుకున్నాం. దేవదూత ఎవరికి సాదృశ్యకంగా ఉన్నాడు అనుకున్నారు? సేవకుడికి సాదృశ్యకంగా ఉన్నాడు. ఎలాగో తెలుసా? అపోస్తలుడైన పౌలు గారు గలతీ సంఘంతో అంటాడు, మమ్మను క్రీస్తు యేసు వలెను దేవుని దూత వలెను మీరు మమ్మల్ని అంగీకరించారు అంటాడు. బాగా గమనించండి, దైవ సేవకుడు బెతస్సా కోనేరుగా పిలువబడుతున్న సంఘములో నిలవబడి వాక్యమనే నీళ్లను కదిలిస్తూ ఉంటాడు. వాక్యమనే నీళ్లు నిన్ను తాకినప్పుడు ఎవడు వెంటనే స్పందించి మొదటి దిగుతాడో వాడు దేవుని మహిమను అనుభవించటానికి దేవుడు కృప చూపిస్తాడు. మరోసారి చెప్దాం ఆమేన్. దేవుని మహిమను అనుభవించటానికి దేవుడు కృప చూపిస్తాడు. తిరిగి వెళ్ళబోతున్న దైవజనమా, ప్రతి బిడ్డ దేవుని మహిమను పొందుకొని వెళ్ళుదురుగాక. ఓ చిన్న సాక్ష్యం రెండు నిమిషాలు టకా టకా చెప్పి నేను ముగిస్తాను. అది ఒక పెద్ద పట్టణం. భర్త ఆటో డ్రైవర్. కొన్ని పరిస్థితులను బట్టి ఆటో తోలుకుంటూ వెళ్తుండగా సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయాడు. మంచి భార్య, ఇద్దరు పిల్లలు. భర్త ఎప్పుడైతే చనిపోయాడో కుటుంబ భారం అంతా ఈవిడి మీద పడింది. భర్త ఉన్న దినాల్లో ఏనాడు ఇల్లు వదిలి బయటకు వెళ్ళింది కాదు. సడన్గా భర్త చనిపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక, పిల్లల్ని ఎలా పెంచాలో అర్థం కాక ఆ ఇంట్లో ఈ ఇంట్లో చిన్న చిన్న పనులు చేసి బ్రతుకుతూ ఉండేది. మంచి యవన వయసు, ముప్పై సంవత్సరాలు. ఈలోపు ఎవరో వచ్చి చెప్పారట, అమ్మా నీ వయసు చూస్తే మంచి యవన వయసు, చక్కటి అందం నీకుంది, చక్కటి రూపురేఖలు నీకున్నాయి, నీకు ఒక మాట చెప్తాను, ఎంతకాలం కూలీనాలి చేసి పిల్లల్ని చదివిస్తావు? మా మాట విని నీ శరీరాన్ని అమ్ముకుంటే లక్షల రూపాయలు నువ్వు సంపాదిస్తావు. ముంబై పట్టణంలో రెడ్ లైట్ ఏరియా అని ఉంటుంది. ఆ రెడ్ లైట్ ఏరియాలో నువ్వు వేశ్యావృత్తిలోకి దిగితే వేల రూపాయలు నువ్వు సంపాదిస్తావు. నా మాట విను, అందాన్ని ఎరగవేయి అన్నారు. వాళ్ళ మాట విని బ్రతుకు తెరువు కోసం గత్యంతరం లేక ఆ తల్లి వేశ్యావృత్తిలోకి దిగింది. అన్యురాలు. దినాలు అట్లా సాగుతున్నాయి. వాళ్ళ ఇంటి పక్కే భక్తి కలిగిన ఒక క్రైస్తవ తల్లి ఉంది. ఈవిడి పని చేస్తున్న సంగతి ఆ తల్లికి తెలియదు. ఏదోలే బ్రతుకు తెరువు కోసం ఏదో ఉద్యోగం చేస్తుందిలే అని అనుకున్నారు. ఒకరోజు ఈ క్రైస్తవ తల్లి ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా ఒక్కసారి మందిరానికి రమ్మా, మేము ఆరాధించే యేసుక్రీస్తు వారికి వెధవరాలంటే మహాప్రేమ, వెధవరాళ్ళకు ఆయన న్యాయకర్త, తండ్రి లేని బిడ్డలకు ఆయన తండ్రి, మీలాంటి వాళ్ళని యేసయ్య ప్రేమిస్తాడమ్మా రండి అన్నారు. చెప్తూ చెప్తూ ఉంటుండగా ఒకరోజు కాదనలేక అనాలోచనగా ఒక ఆదివారం మందిరానికి వచ్చింది. మందిరానికి వచ్చి అట్లా కూర్చుంది. ఆ రోజు దైవ సేవకుడు వాక్యం చెప్తున్నాడు. ఏమని వాక్యం చెప్తున్నాడు తెలుసా? వివాహం అన్ని విషయములలో ఘనమైనది, పాన్పు నిష్కలంకమైనది, దేవుడు వ్యభిచారులకు వేశ్య సంగులకు తీర్పు తీరుస్తాడు, వారందరూ అగ్నిగుండం పాలైపోతారు. ఈ వాక్యం చెప్తున్నాడు. విచిత్రం చూడండి, ఏ వాక్యం చెప్తున్నాడంటే వేశ్యాతనాన్ని గురించి చెప్తున్నాడు. వేశ్యలైనా వ్యభిచారులైనా అగ్నిగుండం పాలైపోతారు. వాక్యం చెప్తా ఉంటే ఆ తల్లి అంత దూరాన విని, ఆ తల్లి అంత దూరాన్ని కూర్చొని ఆ వాక్యం వింటూ, అయ్యయ్యో నా గూర్చే చెప్తున్నాడే, నా సంగతి ఈయనకి ఎట్లా తెలిసింది, నా పతనావస్థ ఈయనకి ఎట్లా తెలిసింది, నా చీకటి జీవితం ఈయనకి ఎట్లా తెలిసింది, అయ్యో నా పరిస్థితి ఎట్లా తెలిసిందని ఈ తల్లి ఏం చేసిందో తెలుసా? రొమ్ము కొట్టుకొని కూర్చొని ఏడవటం ప్రారంభించింది. వేశ్యావృత్తిలో దిగిన నేను చనిపోయిన తర్వాత వెళ్ళేది నరకానికా? ఎవరో పిల్లల్ని చదివించాలని, నా పిల్లలు అయి ఉండొచ్చు, పిల్లల్ని చదివించాలని వేశ్యావృత్తిలోకి దిగితే ముగింపులో నాకు దొరికేది నరకమా? ఆ వాక్యం విని పశ్చాత్తాపడి ఏడుస్తూ వాక్యపు ముగింపులో ఏం తీర్మానం చేసుకుందో తెలుసా? ఉన్న పాటున వేశ్యావృత్తిని వదిలివేయాలని తీర్మానం చేసుకుంది. పవిత్రురాలిగా దేవుని కొరకు బ్రతకాలని తీర్మానం చేసుకుంది. నీతిగా దేవుని మార్గంలో జీవించాలని తీర్మానం చేసుకుంది. పాస్టర్ గారి దగ్గరకు వచ్చింది, కాళ్ళ మీద పడింది, తన విషయం అంతా చెప్పింది. ఈ రోజు నుండి నా బ్రతుకు మార్చుకుంటానయ్యా అంది. అద్భుతం. ఒకే రోజు ఒక్క వర్తమానం వేశ్యను నీతిమంతురాలిగా మార్చింది. వేశ్యను నీతిమంతురాలిగా మార్చింది. క్రైస్తవ జనమా, మిమ్మల్ని నొప్పించాలని కాదు, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, నేనంట నువ్వు మారటానికి నీకు ఇంకా ఎన్ని ప్రసంగాలు కావాలి?
నీ తాగుబోతనాన్ని విడిచిపెట్టడానికి ఇంకా ఎన్ని వర్తమానాలు నీకు కావాలి? నీ సినిమాల జీవితం విడిచిపెట్టడానికి ఇంకా ఎంతమంది దైవ సేవకులు ఈ పట్టణానికి రావాలి? ఎంతమంది సేవకులు వాక్యం చెప్తే నువ్వు మారుతావు? ఒకే రోజు వాక్యం ఉంది, ఒకే దైవ సేవకుడి దగ్గర, ఒకే సంఘంలో వాక్యం ఉంది. ఉన్న పాటున ఈ వేశ్య నీతిమంతురాలిగా మారిపోయింది. అయ్యా, నీతిగా బ్రతకాలనుకుంటున్నాను, కానీ నాకున్న భయం ఏంటంటే పిల్లల్ని ఎట్లా పెంచాలి, పోషించాలి అర్థం కావట్లా. పర్వాలేదమ్మా, ఏం టెన్షన్ పడొద్దు, మా మందిరంలో మంచి ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఇంటి పని చేస్తే, ఆయా పని చేస్తే చక్కగా నీకు జీతం ఇస్తారు, కడుపు నిండా భోజనం పెడతారు, పిల్లలను కూడా వాళ్ళే చదివిస్తారు. అద్భుతం. వేల రూపాయలు సంపాదిస్తూ ఖరీదైన బట్టలు కట్టుకొని అందంగా అలంకరించుకొని వెళ్ళే ఈ బిడ్డ వాక్యం విని వాక్యం కొరకు పనికత్తెగా బయలుదేరింది. ఎట్లా బయలుదేరింది? పనికత్తెగా బయలుదేరింది. నీతి మాలిన డబ్బుతో సుఖం అనుభవించేదానికంటే నీతియుక్తమైన డబ్బుతో పేదరికం అనుభవించటం నాకు మేలు. ఆ, వినారు ఈ మాట? నీతియుక్తమైన డబ్బుతో పేదరికం అనుభవించడం నాకు మేలు. నీతిగా బ్రతకటం ప్రారంభించింది. చక్కగా ఆ అధికారుల ఇంట్లో ఆయా పని చేస్తూ ఉంది. పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు. దినాలు అట్లా గడుస్తూ ఉన్నాయి. దరిదాపుగా ఇరవై సంవత్సరాల తర్వాత అద్భుతం తెలుసా, ఈ వేశ్య అని పిలువబడిన ఈ తల్లికి పుట్టిన పెద్ద కుమారుడు మహారాష్ట్ర రాష్ట్రంలో గొప్ప దైవ సేవకుడిగా దేవుని సేవ చేస్తా ఉన్నాడు. ఆ సేవకుడు నడిపించే సంఘానికి కొన్ని వందల మంది ఆత్మలు వస్తారట. రెండవ కొడుకు అదే మహారాష్ట్ర రాష్ట్రంలో ఐపీఎస్ ఆఫీసర్గా ఉద్యోగం చేస్తూ ఉన్నాడట. ఒకరోజు అడిగారు, బాబు మీ తల్లి పరిస్థితి ఇది కదా, అమ్మా ఒకప్పుడు నీ పరిస్థితి ఇది కదా, మీ బ్రతుకు ఇలా ధన్యం అవటానికి కారణం ఏంటి? ఆ తల్లి తల వంచి సవినయంగా ఏం చెప్పిందో తెలుసా? వాక్యం మమ్మలను దర్శించినప్పుడు వాక్యానికి లోబడి మా బ్రతుకును మార్చుకున్నాం, ఆ వాక్యమే మా బ్రతుకులను మార్చింది. వాక్యం మమ్మలను దర్శించినప్పుడు వాక్యానికి అనుగుణంగా మా బ్రతుకును మార్చుకున్నాం, ఆ వాక్యమే పెంట కుప్పల మీద పడిపోయిన మమ్మలను సింహాసనం మీద కూర్చోబెట్టింది. యెహోవా మహిమ బయలు వెళ్ళింది. ఈ రాత్రి జనమా, ఒకే క్షణం ఆత్మ సంబంధమైన నేత్రాలతో చూడు. దేవుని మహిమ ఎక్కడో పరలోకంలో లేదు, యెహోవా మహిమ బయలు వెళ్ళాలని, సర్వ శరీరులు చూడాలని, ఇలాగే జరగాలని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఈ ప్రాంగణంలో కూర్చున్న మనందరి యొద్దకు దేవుని మహిమ దిగి వచ్చింది. ఆత్మ సంబంధమైన నేత్రాలతో చూడు, ఆ మహిమని నీ చుట్టూతో సంచరిస్తుంది. ఆమేన్, ఆమేన్. ఆయన మహిమ నీ తల మీదే ఉంది. లైవ్లో వాక్యం వింటున్న దేవుని బిడ్డలరా, మీ వాకిటి దగ్గరే నిలబడి దేవుని మహిమ మీ తలుపు తడుతుందన్న సంగతి గ్రహించండి. మీరు ఏ పట్టణంలో ఉండి వాక్యం వింటున్నా, కొంతమంది అరబ్ దేశంలో ఈ ప్రాంతపు చెల్లెళ్ళు అనేక మంది వాక్యం వింటున్నారు. చెల్లి, నువ్వు ఉంటున్న ఇంటిలో ఆ వాకిటి దగ్గర దేవుని మహిమ తడుతుంది. మైదానంలో ఉన్న ప్రజలారా, అశేషమైన జనమా, ఈ రాత్రి దేవుని మహిమ నీ హృదయపు వాకిటి దగ్గర నిలబడి అది తడుతూ ఉండగా, లోయను ఎత్తు చేయి, కొండలను వణిచివేయి, వంకరి మార్గాన్ని తిన్నని చేయి, గరుకుతనాన్ని తొలగించుకుని నున్నటి వాడిగా మారిపో. యెహోవా మహిమ ఈ రాత్రి నిన్ను దర్శించును గాక.